శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం బోగోలు మండలం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మలెపాటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన సందర్భంగా బోగోలు బజార్ అంబేద్కర్ విగ్రహం సెంటర్ నందు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం బోగోలు సెంటర్లోని వ్యాపారస్తులకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన సందర్భంగా స్వీట్స్ పంపిణీ కార్యక్రమం చేశారు. అనంతరం మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు మరియు బోగోలు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విశ్వనాథరావుపేట ఎస్టీ కాలనీలోని పేదలకు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పై కార్యక్రమంలో బోగోలు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. మా సర్పంచ్కి బాగా పెట్టు. విషయం చెప్పు.
ఈరోజు మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా మనమందరం కూడా ఇక్కడ స్వీట్స్ పంపిణీ చేస్తున్నాము. మనమందరం కూడా వారి వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి భవిష్యత్తులో ముందుకు ఎదగాలని చెప్పి.
ఐదు సంవత్సరాలు అందరికీ ప్రజలందరికీ సహాయం చేయాలని మనస్ఫూర్తిగా.
ఓకే,
నువ్వు
ఇచ్చేసి వచ్చేసి మనం.
వచ్చే బాబా, వచ్చే ప్రభా, ఓరే ప్రభాకరా రా నాయనా.
ఈరోజు మా ప్రియతమ శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదినం సందర్భంగా బోగోలు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకత్వంలో మొత్తం కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ హాజరై వారి యొక్క జన్మదిన వేడుకలను ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. మొదటగా అంబేద్కర్ బొమ్మ కూడలి సెంటర్లో వారి యొక్క జన్మదిన సందర్భంగా కేక్ని కట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. తర్వాత వారి యొక్క ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పేదలకు అన్నదానం చేయాలని చెప్పి సంకల్పంతో రామసాంపాళెం సునాదపురం పంచాయతీ రామసాంపాళెం గిరిజన కాలనీలో కూడా అన్నదానం చేపట్టబోతున్నాం. వారు ఈ నియోజకవర్గంలో నిరంతరం అహర్నిశలు కృషి చేస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి తపన పడుతూ రాబో కాలంలో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాల అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పినట్టు ఏదైతే సంకల్పంతో ముందుకెళ్తున్నారో వారంతా వారి తమ్ముళ్ళుగా మేముంటూ వారి యొక్క ఆరోగ్యాలు అన్ని అష్ట ఐశ్వర్యాలతో ముందుకెళ్లాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వారు వారి ఎంట మేము ఒక సైనికుల్లాగా ఉంటాం, వారి యొక్క సేవకుల్లాగా ఉంటామని చెప్పి సందర్భంగా మేము కృషి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన కూటమి MLA గారు కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భోగిరి ఏహోన్ వాళ్ళ ఏహోన్ వాళ్ళ బాబు భోగిరి ప్రభాకర్ గారు ఎస్టీ కాలనీలో అన్నదానం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి మా అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ నియోజకవర్గంలోనే కాకుండా ఈ జిల్లాలోనే రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకునే వ్యక్తిగా ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా దేవుని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.